హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున 6 అయింది టైము, కానీ మా వాచ్ ఆగిపోయింది నిన్న. ఈరోజు శనివారం అండి. శనివారమే 5 గంటలకి లేచాను. ఇంట్లో నీళ్ళు వస్తుంటే నీళ్ళు పట్టుకొని రెడీ అయిపోయాను పూజ చేయడానికి. ఇంకా ముగ్గేద్దామనేసి శాక్ పీస్ తీసుకొని బయటికి వచ్చేసాను. బయటికి వచ్చిన తర్వాత బయట భలే అనిపించేసింది, మీకు చూపిద్దామనేసి అనుకున్నానబ్బా. ఎంత బాగుందో. 6 గంటలైనా ఇంకా సూర్యుడు రాలేదు. ఇంకా పైన వచ్చేసి చూడండి చందమామ, అంటే సగం నక్షత్రం మాదిరి ఉన్నాడు, సగమే ఉన్నాడు. కానీ ఇలా పెట్టి చూస్తూ ఉంటే ఫుల్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నాడు. నెలవంక అంటారు కదండి, అట్లా ఉన్నాడు. ఇంకా చూడండి ఎంత బాగుందో చూడండి, మంచు కురుస్తుందో. ఇక్కడ సూర్యుడు వస్తాడు కదా, భలే అనిపిస్తుందండి. పొద్దున పూట అనేది బాగా అనిపిస్తుంది, చూడ్డానికి అందంగా ఉంటుంది. చూడండి మొత్తము. టైం వచ్చేసి 6 అయింది, కానీ చలికాలం కదా, అందుకు ఇంకా మబ్బుగానే ఉంది. ఎండల కాలం అయితే 5కే తెల్లారిపోతుందండోయ్. ఇంకా నేను ఇక్కడ అనేది ముగ్గు అయితే వేయాలి. నాకు వచ్చిన సగం సగం ముగ్గు అయితే వేసాను, షాక్ పీస్లో వేసాను. ఈ మబ్బుకు అస్సలు కనిపించట్లేదు షాక్ పీస్ అసలు. ఇంకా పైన కదండి గాలి ఎక్కువగా వస్తుంది. ముగ్గు పొడితో వేసామంటే మొత్తం ముగ్గు పొడల్లో ఇంట్లోకే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది కదా. సూర్యుడు వస్తా ఉన్నాడు. మా పాప ఈరోజు తొందరగా లేచింది చూడండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది అనేసి నిన్న సాయంత్రం పోయింది. 7 గంటలకు పోయి రాత్రి 9 గంటలకు ఇంటికి వచ్చేసింది. అందుకే హోంవర్క్ అయిపోలేదు. ఇప్పుడు స్కూల్కి పోవాలంటే హోంవర్క్ రాయాలి కదా, అందుకే తొందరగా లేచి హోంవర్క్ రాస్తూ ఉంది. స్కూల్కి కూడా మా పాప 8కే పోవాలి. ఇంకా నేను పూజ చేయడానికి అయితే వెళ్తున్నానండి. ఇంకా నిన్నైతే పువ్వులు తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇవి చామంతి పూలండి. ఇవి చామంతి పూలు నిన్న తీసుకొని వచ్చాను. 20 రూపాయలు అండి ఇవి పూలు అయితే. బాగా చామంతి పూలు అనేది సీజన్ కదా, రేటు తగ్గేసి బాగానే ఎక్కువనే పెట్టేశారు. మామూలుగా అయితే 20 రూపాయలు కూడా పెట్టము అనేసి అయితే అంటారండి, బాగానే పెట్టేశారు. ఇంకా ఇక్కడ దేవుని దగ్గర మొత్తం పువ్వులు అలా తీసేసి మళ్ళీ పువ్వులు పెట్టేసి పూజ చేయాలి. పూజ అంటే ఏం లేదండి, నాకు వచ్చినంత. పూజ చేసిన తర్వాత చూపిస్తాను. పూజ చేసిన తర్వాత చూపిస్తాను అన్నాను కదా, చూడండి పూజ అయితే చేశాను. ఇంకా పువ్వులు అయితే కనుక దేవునికి పెట్టంగా ఇంకా మిగిలిపోయాయండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బాగా ఎక్కువగానే వచ్చేసాయి. నేను 10 రూపీస్ పెట్టించుకుంటే సరిపోవండి, 10 రూపీస్ కూడా పెడతారంట 10 రూపాయలకు. కానీ ఎందుకు 10 రూపాయలకు అడగడం లే అనేసి నేను అడగలేదు. మళ్ళీ వాళ్ళు లేవు అన్నారనుకోండి బాధ అనిపిస్తుంది. కాఫీ తాగుదాం అనేసి తినక పాలు పెట్టేసుకున్నానండి.
నైట్ అయితే అనుకుంటాను కాఫీ తాగకూడదు అనేసి. మందు తాగేటోళ్ళకు మందు పిచ్చి ఎలాగనో కాఫీ తాగేటోళ్ళకు కాఫీ పిచ్చి అలా ఉంటుంది. అదొక వ్యసనం మాదిరి అయితే కనుక ఉంటుంది అనేసి నాకైతే ఇప్పుడు అర్థం అవుతుంది. ఎందుకంటే కనుక ఈ కాఫీ టీలు పొద్దున్నే తాగితే గ్యాస్ ఫామ్ అయినట్టు అనిపిస్తుందండి. ఇంకా టిఫిన్ తినబుద్ధి కాదు, ఏం కాదు. కానీ తాగకుండా మానేద్దామా అంటే పొద్దున్నే వేడి వేడిగా ఏమైనా తాగాలనిపిస్తుంది. కానీ కాఫీ కాడికే పోతాము. నిన్న నేను పాల ప్యాకెట్ తెచ్చాను, పెద్దది అర లీటర్ తెచ్చుకుంటాను. ఆ పాల ప్యాకెట్లు తెచ్చుకున్న తర్వాత కాఫీ కలుపుకొని తాగాను. తాగిన తర్వాత అనిపించేసింది, ఎందుకు ఇంకా ఇలా ఉంది మానేద్దాము ఇంకనేసి, పాలు ఉంటే తాగుతూనే ఉంటాను కదా అన్నట్టుగా పాలు తోడు వేసేసాను, పెరుగు పెట్టేసి ఉన్నాను. మళ్ళీ పొద్దున అంటే నిన్న నైట్ మళ్ళీ పాల ప్యాకెట్ తెచ్చాను. నిన్న నైట్ ఎందుకు పాల ప్యాకెట్ తెచ్చాను అంటే దేవునికి నేను శనివారం శనివారం అంటే ఏం ప్రసాదాలు అంటే ఏమి చేయనండి. నాకు పూజ అనేది పొద్దున్నే చేసుకోవడం అంటేనే ఇష్టము. లేట్ అయిపోయింది అనుకోండి, 7 దాటిపోతే కనుక ఇంకా పూజ చేయబుద్ధి కాదు. 7 లోపల అనేది పూజ అయిపోవాలి, 7 కల్లా ఇంకా పూర్తి అయిపోవాలి. అందుకోసం అనేసి నేను నైటే అన్ని పనులు చేసి పెట్టుకుంటాను. అన్నీ అంటే కనుక ఇల్లు తుడుచుకోవడము ఇవెల్లా చేసి పెట్టుకుంటాను. ఏమన్నా పూజకు కావాల్సినవి మొత్తం తెచ్చుకొని పెట్టుకుంటాను. ఇంకా పొద్దున్నే అనేది పూజ చేసేసుకుంటాను. ఈరోజు కూడా అంతేనండి, 5 గంటలకు లేసేసి వాటర్ వస్తుంటే పట్టుకున్నాను. పట్టుకొని తర్వాత వచ్చేసి నేను ఇంకా స్నానం చేసి రెడీ అయ్యే లోపల అనేది కరెక్ట్గా టైం 6 అయిపోయింది. ఇంకా 6 గంటల నుంచి మళ్ళీ ఇంటి ముందర ముగ్గు వేసుకొని దేవుని పటాలన్నీ తుడుచుకొని నార్మల్గా పూజ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అంటూ ఏం చేయలేదండి. ఇంకా ప్రసాదాలు అంటే అప్పుడప్పుడు చేస్తాను, కానీ వారంలో ఒకసారి పూజ చేస్తాను శనివారం రోజు. శనివారం రోజు పూజ చేసిన రోజు అయితే కనుక ఇంకా మ్యాక్సిమం అనేది ఎక్కువ శాతం పాలు అనేది పెడతానండి నేను. ఇంకా పాలు, ఇంట్లో ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి, డ్రై ఫ్రూట్స్ అనేది ప్రసాదంగా పెడతాను. ఇంకా ఏదైనా పూజ అయినా కానీ మనకు ఉన్నంతలోనే చేయాలనేది నా ఉద్దేశం అండి. అంతేగాని మీతో మాట్లాడుకుంటా ముఖ్యమైన విషయం మర్చిపోయాను, చక్కెర వేసుకోలేదు, కలుపుతా ఉన్నాను, అది పూర్తిగా సలహా అయిపోతాయేమో ఈ చలికి. పొద్దున్నే ఏమనిపిస్తుంది అంటే బాగా పాలు ఏదన్నా వేడిగా తాగాలనిపిస్తుంది. అది కాక చలికాలం కదండి. ఇది తాగినప్పటి నుంచి అనేది ఇదే బాధ. మళ్ళీ నేనైతే వాటర్ తాగుతానండి. పొద్దున్న లెగుస్తానే బ్రష్ చేసి ముందుగా వాటర్ తాగి తర్వాత అనేది ఇలా పాలు ఇలా కలుపుకుంటాను. ఇది టేస్ట్ అయితే చూడాలి. మా పాపకు స్నానానికి వాటర్ అయితే పెట్టేశాను హీటర్ వేసేసి. ఎందుకంటే మా పాప 8కే పోతుంది స్కూల్కు. ఆమె 8కే పోయిందంటే కనుక నాకు ఇంకా తొందరగా లేయాల్సింది ఉంటుంది. టిఫిన్ చేయాలి ఇప్పుడైతే.
పర్లేదు, బాగానే ఉంది. బూస్ట్ కాదు, బ్రూ ఎక్కువ వేసేసుకున్నాను. నేనైతే తాగేసిన తర్వాత మాట్లాడతాను. ఉగ్గాని అయితే చేశానండి. చూడండి, ఉగ్గాని చేసేసాను. ఇది బాండి కడగడం కష్టమైంది కానీ కడిగిన తర్వాత వాడుతుంటే భలేగా ఉందండి. అంటే ఏం వేసినా అస్సలు అతుక్కోవడమే లేదు. నాన్ స్టిక్ ప్యాన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉంటుంది. మా పాప నేను ఉగ్గాని చేసే లోపల అనేది మంచిగా రెడీ అయిపోయింది చూడండి. మా పాప వేసుకునే డ్రెస్ నేను కుట్టింది. ఎంత బాగా తల వంచుకొని తింటుందో. మా పాపకు సిగ్గు ఎక్కువ, వీడియో తీస్తా అంటే నాకు అస్సలు కనిపించదు, ఫేస్ దాచిపెట్టుకుంటా ఉంటుంది. వాళ్ళ స్కూల్లో వాళ్ళు అడుగుతారంట మా పాపను, నువ్వు వీడియోలో కనిపించినావి అనేసి. అందుకని అస్సలు కనిపించరు. రెండు జడలు వేసుకొని. నాను కమ్మలు మార్చుకోలేమా? మార్చుకుంటావు. మా పాపకు చిన్న గోల్డ్ కమ్మలు తీసుకొని పెట్టుకుంటిని. ఆ కమ్మలు పెట్టానంటేనక మా పాప ఇంకా శనివారం పూట అస్సలు తీయనియను ఆ కమ్మలు నేను. ఎందుకు తీయడం పెట్టడం పోగొడతావు అనేసి అరుస్తూ ఉంటాను. అందుకోసం అనేసి గోల్డ్ అస్సలు పెట్టుకోదు. నాకేం వద్దుపా, చిన్నవి రింగులు ఏమన్నా పెట్టుకుంటాను తీసుకురా అంటది. అలాగనే పూసలు అవి నాకు ముత్యాల పూసలవి కమ్మలు ఉన్నాయి చిన్నవి, అవి నార్మల్గానే ఉంటాయి. ఆ కమ్మలు పెట్టుకుంటుంది ఎప్పుడు. అవి అయితే ఇంకా గబాని తీసేసి శనివారం మంచిగా డ్రెస్ మీదకి మ్యాచింగ్ కమ్మలు ఏమైనా పెట్టుకోపోవచ్చు అనేసి. అలాగనే ఈరోజు అడుగుతా ఉంటే "పెట్టుకుంటావు" ఉంటుంది మా పాప. సరే అండి, నేను శనివారం ఇలా పూజ చేసుకుంటాను పొద్దున్నే. ఇంకొకటి ఏంటంటే శనివారం మ్యాక్సిమం ఎక్కువగా శాతంలో ఉప్మానే చేస్తాను టిఫిను. ఎందుకంటే కనుక తొందరగా అయిపోతుంది కాబట్టి. ఈరోజు మటుకు ఉగ్గాని చేశానండి. ఉగ్గానైనా తొందరగానే అయిపోతుందండి. మీరు ఎలా పూజ చేసుకుంటారు? శనివారం చేసుకుంటారా లేదా శుక్రవారం చేసుకుంటారా? కామెంట్ అయితే చేయండి.